ఏపీ, తెలంగాణ అనే కాదు, దేశంలో ఎక్కడైనా ల్యాండ్ కబ్జాలు జరుగుతుంటాయి. కబ్జాదారులు ఎక్కడ ఖాళీ స్థలం దొరుకుతుందా, మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో స్థలం ఎక్కడ ఉందా అని డేగకళ్ళు వేసుకొని ఆకాశంలో గద్దల్లాగా చూస్తూ ఉంటారు. కంట ఖాళీ స్థలం పడితే చాలు వారిలో ఉన్న కబ్జాదారుడు బయటకు వచ్చి స్థలంలో బోర్డులు పెట్టి నకిలీ పేపర్లను సిద్ధం చేస్తూ భూమిని కబ్జా చేసేందుకు అన్ని విధాలుగా ట్రై చేస్తుంటారు. ఇదంతా అందరికీ తెలిసిందే. ఇలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ల్యాండ్ కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేశారు కొందరు. ఇప్పుడు ఈ సంఘటన ఏపీలో హాట్ టాపిక్ అవుతోంది. చంద్రబాబు పేరు మీద ఖాళీగా ఉన్న స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లతో వేరొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇలా ఏకంగా సీఎం సారు పార్టీ ఆస్తిపైనే కన్నేశారు. సీఎం చంద్రబాబుపై కన్నేసిందెవరు? ఎలా చేశారు? ఈ విషయం ఎలా బయటకొచ్చింది తెలుసుకుందాం. బాపట్ల పట్టణం రైలుపేటకు చెందిన టీడీపీ అభిమాని మొవ్వా సుబ్బారావు అనే వ్యక్తి టీడీపీ కార్యాలయం కోసం 2000లో అంటే సరిగ్గా 25 ఏళ్ల కిందట 9.5 సెంట్ల స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. దాన్ని పార్టీ అధినేత చంద్రబాబు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ స్థలం బాపట్లలోని శ్రీనివాసనగర్ పరిధిలోని సర్వే నంబర్ 969-1లో ఉంది. ఆ తర్వాత టీడీపీ అధికారంలో లేకపోవటంతో టీడీపీ పార్టీ స్థానిక నాయకత్వం కార్యాలయ నిర్మాణాన్ని అంతగా పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే వైసీపీ పాలనలో భూమాఫియా ఆగడాలకు నేతల దన్ను దొరకటంతో వారు రెచ్చిపోయారు. దీని విలువ ఇప్పుడు దాదాపు 1.5 కోట్లకు చేరటంతో ఏకంగా చంద్రబాబు భూమిపైనే కబ్జాదారులు కన్నేశారు. ఖాళీగా ఉన్న స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లతో వేరొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మున్సిపాలిటీలో ఆ స్థలానికి పన్ను కూడా వేయించుకున్నారు. అయితే ఈ వ్యవహారం 2010లోనే వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. ఇటీవల ఈ భూమి రిజిస్ట్రేషన్తో చేతులు మారినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఇదే విషయం బాపట్ల ఎమ్మెల్యే నరేంద్రవర్మ దృష్టికి రావటంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. దీని వెనుక ఉన్న వ్యక్తుల వ్యవహారం బయటపడింది. ఈ వ్యవహారం వెనుక సత్తార్రెడ్డి అనే వ్యక్తి ఉన్నట్టు బాపట్ల ఎమ్మెల్యే నరేంద్రవర్మ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటంతో పోలీసులు సత్తారెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ భూమాఫియా ముఠాలో సత్తారెడ్డితో పాటు చీరాల మండలం పాలిబోయినవారిపాలెనికి చెందిన ఇంకో వ్యక్తి కూడా ప్రధాన సూత్రధారిగా ఉన్నట్టు విచారణలో తేలింది. ఈ నక్క సత్తారెడ్డి బాపట్ల మండలం కొత్త ఓడరేవుకు చెందిన వ్యక్తి. ఆయన స్థలం విషయంలో నకిలీ డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేయించే చరిత్ర ఉందని పోలీసులు చెబుతున్నారు. ఆయన వల్లే ల్యాండ్ కబ్జా చేసేందుకు ప్రయత్నాలు సులభమయ్యాయని అంటున్నారు. ఇటీవల వెలుగులోకి వచ్చిన 2023లో దొంగపత్రాలు సృష్టించి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఆసరాగా నరసరావుపేటలో తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించిన ఉదంతంతో దీనికి సంబంధం ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నట్టు సమాచారం. ఆ కేసులో నరసరావుపేట పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఏదేమైనా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ దొంగ రిజిస్ట్రేషన్ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపితేనే పూర్తి వివరాలు బయటకు వస్తాయి. గతంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ భూకబ్జా చేసేవారిని హెచ్చరిస్తున్నా. మీ భూమి జోలికి ఎవరు వచ్చినా వారి తాట తీస్తా. గత ప్రభుత్వం వారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి భూములు కబ్జా పెట్టారు. అందుకే ఇప్పుడు భూ ఆక్రమణ నిరోధక చట్టం తీసుకువచ్చాం. మీ ఆస్తులు కాపాడతాం అని చెప్పారు. ఇప్పుడు ఆయన పార్టీకి సంబంధించిన భూమి, పైగా ఆయన పేరున ఉన్న భూమి కబ్జాకు గురైంది. మరి దీన్ని ఎలా తీసుకుంటారని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.